హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So చాలా మంది అడుగుతున్నారు, మరి దివాళీ తర్వాత ఏం కొత్త అప్డేట్ వస్తుందన్న? సో మరి దివాళీకి అయితే సూరత్ అయితే క్లోజ్ ఉంటుంది, మరి మన దగ్గర నుంచి ఏం అప్డేట్ మీరు ఇవ్వబోతున్నారు? సో మీకోసం స్పెషల్ గా దివాళీ తర్వాత చాలా కొత్త మోడల్స్ తో అయితే ఈ వీడియో ఉండబోతుంది. సో దివాళీ తర్వాత వచ్చిన కొత్త స్పెషల్ మోడల్స్ అయితే మన వీడియోలో వాచ్ చేద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ ఎక్కడుంది? మన స్టోర్ వచ్చేసరికి మన స్టోర్ పేరు Surat and Bombay discount store. So 365 days మీకు స్పెషల్ డిస్కౌంట్స్ తో స్టోర్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సండే మాత్రం షాప్ క్లోజ్ ఉంటుందండి. సో ఎప్పుడైనా ఓపెన్ చేస్తే అది ముందుగానే మీకైతే చెప్పేస్తాము. సో చూడండి, మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో సిటీ మార్కెట్. మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో అన్ని శారీస్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం టాప్స్ ఉంటాయి అనమాట. సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్, లంగాలు, జాకెట్లు, falls, inner wears, jeans, jeggings, tops, next అంతేకాకుండా జాకెట్లో రకాలు, నెక్స్ట్ లంగాల్లో రకాలు, నైటీల్లో రకాలు, ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో కొత్తగా మీరు చూస్తుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మీకు అందిస్తున్న కొత్త వెరైటీ ఏంటో వీడియోలోకి వెళ్ళి వాచ్. మనం ఎప్పుడు కాటన్ శారీస్ వీడియో ఎండింగ్ లో చూపిస్తాము. ఈ రోజు కాటన్ శారీస్ వీడియో స్టార్టింగ్ లో అయితే చూపించేస్తాను. సో ఫ్లవర్ కాటన్ అంటారు, సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే. సో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ తో అద్దరిపోయే స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు దొరికింది ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి, ఫ్లవర్ కాటన్ అంటారు, ముద్ద మందార కాటన్ అన్నమాట. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా ప్యూర్ కాటన్, చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ వీవింగ్ అనమాట. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్. జస్ట్ ఐదు రంగుల మ్యాచింగ్ అండి. చాలా అద్భుతమైన ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్, చీరా జాకెట్, ఫ్లవర్ కాటన్ అంటారు. చాలా ఎక్సలెంట్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. సో చాలా మందికి డౌట్ ఏంటంటే, అన్న ఇప్పుడు కాటన్ ఎండాకాలం కాదు కదా, కాటన్ సీజన్ కాదు కదా, మరి కాటన్ శారీస్ కొంచెం ఫాస్ట్ గా మాకు సేల్ అవుతాయా అంటారు. సో అట్లాగా మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తప్పు అనుకున్నట్టే. కాటన్ శారీస్ 365 డేస్ సేలింగ్ ఉంటుందండి. ఎప్పుడైనా తీసుకెళ్ళండి, కాటన్ శారీస్ వరకు ఖచ్చితంగా మీరు సేల్ చేస్తారు, అమ్ముతారు, అమ్ముతూనే ఉన్నారు కస్టమర్స్. సో కస్టమర్స్ అమ్ముతూనే ఉన్నారు కాబట్టి మా దగ్గర తీసుకెళ్ళి మేము కాటన్లో కొత్త కొత్త రకాలు తీసుకొస్తూనే ఉన్నాం. సో కాటన్ మాత్రం అనుకోవద్దు, ఖచ్చితంగా మంచి సేలింగ్ ఉంటుంది. కాటన్లో మీకు ఎక్కడా దొరకని కొత్త డిజైన్లు, కొత్త వెరైటీస్ దగ్గర దగ్గరగా 50+ డిజైన్స్తో, క్వాలిటీస్తో మన దగ్గర అయితే రెడీగా ఉంటుంది. అన్ని చూడాలంటే స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? జస్ట్ ₹249 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మీకు దొరికింది ₹249 మాత్రమే. సూపర్ ఐటమ్ అనమాట, don't miss. అంతేకాకుండా ఈ రోజు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా, ప్యూర్ వైట్ కాటన్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది, చూద్దాం. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ వైట్ కాటన్, సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చీర జాకెట్ వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ వైట్ చీర జాకెట్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో మీకు ఒకసారి నేను చూపిస్తాను. సో మొత్తం కూడా స్పెషల్ ఐటమ్ అనమాట.
బ్లౌజ్ లోపల ఉందన్నమాట. ఇదిగోండి, ప్యూర్ వైట్ బ్లౌజ్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు వస్తుంది, మొత్తం కూడా చీర జాకెట్ వస్తుంది. ఫస్ట్ టైం మీకోసం కాటను ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీ ముందుకైతే తీసుకొచ్చాను. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. పర్టికులర్ గా ప్రత్యేకంగా వైట్ లో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు అనమాట. సో దానికోసమని మీకోసం స్పెషల్ వైట్ కాటన్ అయితే తీసుకొచ్చేసాను. చూడండి. డిజైన్స్ చూడండి, అల్టిమేట్ డిజైన్స్ అన్నమాట. సూపర్ డిజైన్స్ ఉన్నాయి అనమాట. మామూలు డిజైన్స్ కాకుండా green matching, black matching, brown matching, blue matching, pink matching, మస్తు డిజైన్స్ అన్నమాట. చాలా స్పెషల్ డిజైన్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. సో ఈ కాటన్ ఐటమ్ ఈ రోజు మీకోసం 20 స్పెషల్ మ్యాచింగ్ తో అయితే రెడీగా ఉంది. చూడండి, మొత్తం టోటల్ గా 20 స్పెషల్ డిజైన్స్ అయితే రెడీగా ఉంది. చూసారా, టోటల్ గా 20 స్పెషల్ డిజైన్స్. అయితే ఈ రోజు మీకోసం టోటల్ గా ఒక సెట్ లో ఒక బండిలో 20 శారీస్ వస్తాయి. 20 శారీస్ కావాలంటే తీసుకోండి, అది మీ చాయిస్. లేదు మాకు సింపుల్ గా ఒక 10 శారీస్ తీసుకోండి, పర్వాలేదు. లేదు ఇంకా చిన్న వ్యాపారం ఉన్న మాకు 5 శారీస్ చాలు, పర్వాలేదు, తీసుకోండి. సో పర్టికులర్ గా ఈ వైట్ లో, పర్టికులర్ గా ఈ వైట్ శారీస్ లోనే మీకు ఒక 5 శారీస్, మినిమం 5 శారీస్ అయితే నేను పార్సిల్ చేస్తాను. మినిమం 5 చీరలు కావాలంటే మీకు పడుతుంది జస్ట్ ₹285 మాత్రమే. మినిమం 5 శారీస్ తీసుకోవాలి, జస్ట్ ₹285 మాత్రమే. సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత మీకు 10 కావాలా 20 కావాలా మీ చాయిస్, మినిమం అయితే 5 తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, డిజిటల్ యూరోపియన్ స్పెషల్ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది. సో మ్యాచింగ్ అని కంప్లీట్ సాటిన్ బార్డర్, ఇది ఒరిజినల్ అనమాట. సో దీంట్లో ఇమిటేషన్స్ లో తక్కువ రేట్ లో 205, 199 లో కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది. సో ఈ రోజు మీకు ఒరిజినల్ చూపిస్తున్నాను అనమాట, డిజిటల్ యూరోపియన్ అంటారు. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ మ్యాచింగ్ కూడా టోటల్లీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే మీరు రెగ్యులర్ గా చూసే కలర్స్ మ్యాచింగ్ తో పోలిస్తే ఈ ఐటమ్ చాలా కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది. సార్ చూడండి, పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి శారీ డిజైన్ చూడండి, శారీ డిజైన్ కూడా సూపర్ గా ఉంటుంది. ఒకసారి ఫస్ట్ మనం బ్లౌజ్ చూద్దాము, దాని తర్వాత మీకు శారీ డిజైన్ నిదా చూసారా జారిపోతుంది. ఇది మొత్తం కూడా మైసూర్ క్రేప్ అంటారు అనమాట శారీ పేరు. Blouse full contrast special blouse. So Mysore silk saris మీకు ఐడియా ఉంది కదా, మెత్తగా ఉంటాయి అనమాట. అలాంటి స్పెషల్ క్రేప్ క్లాత్. ఇప్పుడు డిజైన్ చూడండి, బార్డరు ఏనుగులు డిజైన్ సూపర్ గా ఉంటుంది. మళ్ళీ శారీ అంతా కూడా ఏనుగులు. సో ఈ ఐటము ఈ రోజు 8 రంగుల కాంబినేషన్స్ తో రెడీగా ఉందండి. సూపర్ ఐటమ్, సూపర్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ఈ రోజు మీకు దొరికింది మంచి ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ ఉండి సూపర్ డిజైన్స్ అనమాట. సో ఈ రోజు మీకు దొరికింది జస్ట్ ₹295 మాత్రమే, జస్ట్ ₹295 మాత్రమే. ఇది ఒరిజినల్ అనమాట, ఒరిజినల్ మైసూర్ క్రేప్ అనమాట.
శారీ మొత్తం కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో సూపర్ గా ఉంటుంది. సో మైసూర్ క్రేప్ లో సాటిన్ బార్డర్ తో లేటెస్ట్ డిజైన్స్ తో ఈ రోజు మీకు అందిస్తున్న price, beautiful offer price, just ₹295 మాత్రమే. సో మన ఛానల్ నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏం స్పెషల్ ఐటమ్ రెడీ ఉందో చూద్దాం. యూనిఫామ్ స్పెషల్ శారీలో ఈ శారీ అయితే రీస్టాక్ అయిపోయింది. సో దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. ఇప్పటికీ కంటిన్యూగా కొన్ని వేల చీరలు మనమే అమ్ముంటాము, అంత స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ మళ్ళీ మీకోసం అయితే రీస్టాక్ అయిపోయింది. సో చూడండి. సో ఇది డబల్ షేడ్ అంటారు అనమాట. సో సూపర్ గా ఉంటుంది కాన్సెప్ట్, వెరైటీ, కలర్ మ్యాచింగ్ అంతా కూడా. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు పడింది జస్ట్ ₹599 మాత్రమే. కేవలం ₹599 మాత్రమే. సో 599 ప్రైస్ కావాలనుకుంటే మాత్రం సింగిల్ ఉండదండి. మినిమం త్రీ శారీస్ అయినా తీసుకోవాలి. మినిమం మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ ప్రైస్ పడుతుంది జస్ట్ ₹599 మాత్రమే. ఎవరికైనా 10 శారీస్ కావాలి, సేమ్ ఇదే ఐటమ్ 10 శారీస్ కావాలంటే వాళ్ళకి ఇస్తాను. చాలా బ్యూటిఫుల్ ప్రైస్ ₹579 మాత్రమే. Super item, super model, super concept, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది యూనిఫామ్ శారీస్ లో మన దగ్గర అయితే చాలా స్పెషల్ గా నడిచిన చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఓకేనా? సో చూసారు కదా, బ్యూటిఫుల్ ప్రైస్. నెక్స్ట్ మరొక ఐటమ్, బ్యూటిఫుల్ రజ్వాడి ఐటమ్ అండి. సో ఈ పర్టికులర్ ఈ డిజైన్స్ మాత్రం చాలా సూపర్ హిట్ డిజైన్ అండి. పర్టికులర్ ఈ డిజైన్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే బార్డర్ వస్తుంది, డబల్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది పళ్ళు చూడండి, ఇది పళ్ళు. సో బార్డర్ వస్తుంది డబల్ కాంబినేషన్ లో, సూపర్ గా ఉంటుంది అనమాట. సో చూడండి, మంచి జెరీ lines, double border special combination అనమాట. సో మంచిగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కట్టితే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా blouse full contrast special blouse. So ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికిద్ది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోద్దండి. సో ఈ రోజు మీకు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను. సో మన స్పెషల్ ఆఫర్ నుంచి ఈ రోజు మంచిగా క్యాట్లాగ్ వెరైటీలో మీకైతే అందిస్తాను. క్యాట్లాగ్ వెరైటీలో అందిస్తాను. మొత్తం కాంబినేషన్స్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. సో చూడండి, కాంబినేషన్ ఎనిమిది రంగుల కాంబినేషన్ అనమాట. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ నేను అందిస్తున్న ₹345 మాత్రమే. కేవలం ₹345 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం కిర్రాక్ ఉంటుందండి. సూపర్ కలర్స్ కాంబినేషన్స్, ఎనిమిది రంగులు కూడా చాలా అద్భుతమైన కలర్స్ కాంబినేషన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కాంట్రాస్ట్ బార్డర్ తో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹345 మాత్రమే. వావ్, చూసారా? మంచిగా ప్యూర్ జరీతో, ప్యూర్ జరీ లైన్స్ తో వస్తుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, జస్ట్ ₹345 మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ స్పెషల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. సో చూడండి, బార్డర్ మంచి బ్యూటిఫుల్ హయాతి బార్డర్, మంచి multi colour special spray design, అలాగే ప్యూర్ జరీ. సో ఈ ఐటమ్ మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ కింద నేనైతే మీకు అందిస్తున్నాను. సో ఈ ఐటమ్ మాత్రం చాలా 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 ప్లెజెంట్ ఉంటుంది. సో పళ్ళు దగ్గర నుంచి బార్డర్ కానీ బ్లౌజ్ కానీ చాలా క్లాసీగా ఉంటుంది. సో నిదానంగా మనం వాచ్ చేద్దాము. పళ్ళు చూడండి, చాలా స్పెషల్ పళ్ళు.
సో ఏనుగు అంబారి, చాలా స్పెషల్ పళ్ళు ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి జెరీ బార్డర్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. బార్డర్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ అంతా కూడా కంటిన్యూగా స్పెషల్ డిజైన్. సో మన కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇదిగోండి శారీ డిజైన్. సో మంచి స్పెషల్ డిజైన్ అనమాట. సో మంచి బ్యూటిఫుల్ ఐటమ్. సో ఇట్లా మార్కెట్ లో ఎక్కడ దొరకని కొంచెం కొత్త వెరైటీ కాన్సెప్ట్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి, కొంచెం డిఫరెంట్ మోడల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, బ్లౌజ్ చూసారా? మంచి special blouse, full contrast special blouse. అయితే ఈ రోజు మీకు దొరికింది మంచి బాక్స్ ప్యాకింగ్ లో మంచి క్యాట్లాగ్ వెరైటీ. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం కిర్రాకు ఉంటాయండి. సో చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా ఉంటాయి అనమాట. కలర్స్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీ అనమాట. సో ఈ ఐటము ఈ రోజు మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ ₹495 మాత్రమే. జస్ట్ ₹495 మాత్రమే. ఇట్లాంటి నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. సో మళ్ళీ చెప్తున్నా, మార్కెట్లో ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, ఎన్నో రకాల షాప్స్ విజిట్ చేస్తుంటారు, కానీ మంచి బ్యూటిఫుల్ ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది అనేది మీరు ఖచ్చితంగా సెర్చ్ చేయాలి. సో ఎందుకంటే మీరు చాలా ఆశలతో బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. సో మా స్టోర్ అయితే ఒక్కసారి నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ మా స్టోర్లో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అది ఫాల్స్ కావచ్చు, లంగాలు కావచ్చు, జాకెట్లు కావచ్చు, నైటీలు కావచ్చు, నెక్స్ట్ టాప్స్ కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, జీన్స్ కావచ్చు, వెస్టర్న్ వేర్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, క్యాట్లాగ్ వెరైటీస్, పట్టు వెరైటీస్, ఏ ఐటమ్ అయినా సరే ప్రతి ఒక్క ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరమే లేదు. అట్లాగే నెక్స్ట్ మీకు లైనింగ్స్, జాకెట్లు, రెడీమేడ్ జాకెట్లు, వర్క్ జాకెట్లు, అన్ని రకాల ఐటమ్స్ అయితే మీకోసం ఇక్కడ స్టాక్ రెడీగా ఉంటుంది. ఓకేనా? సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ ₹495 మాత్రమే. మరొక క్రంచ్ స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. సో చాలా మంది ఏంటంటే క్రంచ్ అనగానే అయ్యి బాబు 700, 800, 900 ఉంటాయండి, అంత రేట్ అంటే మా దగ్గర పోవు అని అంటారు. సో కానీ ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్లో క్రంచీ స్పెషల్ సిల్క్ ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్లో నేనైతే తీసుకొచ్చేసాను. చూడండి, మొత్తం కూడా continue special heavy work. Border చూడండి, చాలా హెవీ వర్క్, బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో ఇది శారీ మొత్తం ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఫినిషింగ్ పోతుంది, అంతే ఏం లేదు. సో శారీ ఎలా వస్తుంది ఇదిగోండి, మీకు ఓపెన్ చేసిన శారీ. సో బ్లౌజ్ ఫుల్ వర్క్, శారీ అంతా ఫుల్ వర్క్, కుచ్చిల్లో ఫుల్ వర్క్, చాలా స్పెషల్గా ఉంటుంది. లైవ్ అక్కడ చూడొచ్చు మీరు, శారీ మొత్తం కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో శారీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు కంటిన్యూగా వర్క్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు 6 కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. 6 కలర్స్ కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను.
సూపర్ సిక్స్ కలర్స్ అన్నమాట. సూపర్ సిక్స్ లాగా సూపర్ సిక్స్ కలర్స్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకోసం surat Bombay discount store నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకైతే ఇచ్చేస్తాను. జబర్దస్త్ స్పెషల్ ఆఫర్ రేట్. సో చూడండి, సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతున్నాయి కదా. Full dark matching, six colours plus అట్లాగే బ్లౌజ్ కూడా హెవీ వర్క్. ఈ రోజు మీకు దొరికింది super offer price just ₹595 మాత్రమే. జస్ట్ ₹595 మాత్రమే. విత్ బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. మంచి జబర్దస్త్ ఐటమ్, చాలా హెవీగా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ సిల్వర్ స్పెషల్ వర్క్ మాత్రం మార్కెట్ లో మంచి ట్రెండ్ గా నడుస్తుంది. మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్స్ ఖచ్చితంగా మీ దగ్గర కూడా ఉండాలి కాబట్టి తొందరగా ఈ సెట్ అయితే తొందరగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, స్టోర్ అయినా విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్. కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారా? సో అందరూ అమ్మే శారీస్ కాకుండా, రెగ్యులర్ శారీస్ కాకుండా కొత్త ఫ్యాన్సీ వెరైటీస్ కావాలా? తప్పకుండా మా స్టోర్ విజిట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇలాంటి ఐటమ్సే దొరుకుతాయి. సో చూడండి, అందరు డిజైన్స్ ఒకవైపు ఉండి మన surat Bombay discount store నుంచి మీకోసం లేటెస్ట్ డిజైన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి, బార్డర్ వచ్చేసరికి హయాతి వస్తుంది, ఏనుగు వస్తుంది, నెమలు వస్తుంది, మంచి స్పెషల్ డిజిటల్ వీవింగ్ వస్తుంది. ప్రింట్ కూడా చాలా క్లియర్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకోసం చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక మంచి సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను. చూడండి, వర్క్ చూడండి, మంచి స్పెషల్ వర్క్ ఇస్తాను బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూడండి, శారీ డిజిటల్ ఫ్లవర్స్ తో అద్దరిపోతుంది అనమాట. చాలా స్పెషల్ గా ఈరోజు బ్లౌజ్ వర్క్ చూడండి. సో మంచి కాంట్రాస్ట్ స్పెషల్ అన్నమాట. చాలా స్పెషల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి 8 రంగుల మ్యాచింగ్ తో మంచి బాక్స్ ప్యాకింగ్ తో ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. మంచి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. 8 రంగులు కూడా అద్దరిపోతాయి. కానీ ఈ రోజు మీకు దొరికిద్ది ఒక super offer price. So surat Bombay discount store నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తా సూపర్ ఆఫర్ ప్రైస్. ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా ఒక సెట్ కాదు, రెండు సెట్లు తీసుకుంటారు. సో ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే మాత్రం తప్పకుండా స్టోరేజ్. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తే జస్ట్ ₹525 మాత్రమే. జస్ట్ 525. ఇలాంటి వర్క్ కావాలి అంటేనే చూడండి, కాంట్రాస్ట్ వర్క్. ఇలాంటి వర్క్ జస్ట్ సింపుల్ గా చేయించాలంటేనే మీకు బ్లౌజ్ కి 600-700 రూపాయలు తీసుకుంటారు. ఇట్లాంటి స్పెషల్ హెవీ వర్క్ బ్లౌజ్ మంచి డిజిటల్ స్పెషల్ ఫ్లవర్స్ తో ఈ రోజు నేను మీకు అందిస్తున్నా. అది కూడా బాక్స్ ప్యాకింగ్ తో అమ్ముకునే వాళ్ళ కోసం చాలా స్పెషల్ ప్రైస్ ₹525 మాత్రమే. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. సో ఇట్లానే ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటా మరి. జై హింద్.